జై శ్రీరామ్.
నా పేరు రవిప్రకాష్, జ్యోతిష్య వాస్తు హస్త సాముద్రిక పండితుని. మిత్రులారా, మరి ఈరోజు రామనామం ఎలా ఏర్పడిందో చూద్దాం. రామ అనే పదాన్ని వశిష్ఠ మహర్షి ఓం నమో నారాయణ అనే అష్టాక్షర మంత్రం నుండి రా అనే జీవాక్షరాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే మా అనే అక్షరాన్ని ఓం నమ శివాయ అనే పంచాక్షరాక్షరం చలి జీవాక్షరం చలి తీసుకోవడం జరిగింది. ఈ రెండు పదాల కలయిక ఎంత విశిష్టమైందో తెలుసా? రామ అంటే రా అన్నప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా బయటికి పోతాయండి, శారీరకంగా మానసికంగా. అలాగే మా అన్నప్పుడు రెండు పేదాలు కలుసుకుంటాయని, అప్పుడు బయటి పాపాలు లోపలికి రాకుండా ఉంటాయి. అంతేకాదు, ఎవరైతే రామా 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 అని 3 సార్లు అంటారో వారికి విష్ణు సహస్రనామం చదివిన పుణ్యఫలం వస్తుంది. అంతేకాదు మిత్రులారా, మీరు విద్య, ఉద్యోగ, వివాహ సంబంధించిన సమస్యలు బాధపడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఒకే ఒక్క కాల్తో మీ సమస్యలను పరిష్కరించుకోండి. నమస్తే.